బాపట్ల జిల్లా చీరాల బాపట్ల పరిధిలో ఉన్న అడవిపల్లేపాలెం, కృష్ణానగర్లలో సముద్ర తీరంను Guntur MLA Galla Madhavi Bhramara resort and developers పేరుతో సముద్రాన్ని సైతం ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడం, దానికి బూర్ల వెంకట్రావు యాదవ్ 3 ఎకరాలకు పైగా భూమికి డికేటీ పట్టా జారీ చేయించుకొని సముద్రం తన భూమిలోనికి వచ్చిందని బండరాలతో మోయించడం అక్రమమైన విషయం. మత్స్యకారుల కుటుంబాలు తమ తమ బోట్లతో సముద్రంలోనికి వేటకు వెళ్లకుండా అడ్డుకుంటున్నారు. ఈ పరిధిలో 9 గ్రామాల మత్స్యకార కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయి. వీరికి వీరు చేస్తున్న పోరాటానికి సిపిఎం పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. సిపిఎం కేంద్ర కమిటీ సభ్యురాలు డి రమాదేవి, మల్యాద్రి గంగయ్య, ఎన్ బాబురావు, ఫణిదపు కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈ అడవి గ్రామంలో ఎక్కడైతే చీరాల ఓడరేవు, అలాగే దేశాయిపేట, ఇతర గ్రామాలకు సంబంధించినటువంటి మత్స్య కార్మికులు తమ బోట్లని, అంటే సుమారుగా 2000 బోట్ల పైచిలుకు ఇక్కడ లంగరు వేసుకోవడానికి ఈ ఈపురుపాలెం స్ట్రైట్ కట్ అనేది ఇక్కడ కనిపిస్తున్నటువంటి కాలువ ఎల్ షేప్ లో అక్కడ సముద్రంలో కలిస్తే ఆ ఎల్ షేప్ లో ఉన్నటువంటి కాలువలో తుఫాను హెచ్చరికలు వచ్చిన సందర్భంలో మొత్తం బోట్లు తీసుకొచ్చుకుని ఇక్కడ లంగర్ వేసుకునేటటువంటి సదుపాయం, తమ ప్రాణము, తమ ఆస్తి, తమ జీవనము అన్నింటి మీద ఆధారపడేటటువంటి బోట్లను రక్షించుకునే ప్రయత్నము మత్స్య కార్మికులు చేసుకుంటున్నారు. తరాల బట్టి తరతరాల నుంచి జరుగుతున్నటువంటిది ఇది. ఈ జరుగుతున్నటువంటి దాని మీద ఈరోజు కార్పొరేట్ గద్దలు, ఇవాళ వ్యాపారము విజన్ అని చెప్పేటటువంటి పెద్ద మనుషులు ఈ మత్స్య కార్మికుల పొట్టలు కొట్టి ఇక్కడున్నటువంటి భూమినంతా కూడా సొంతం చేసుకొని ఈ మత్స్య కార్మికుల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టేటటువంటి కుట్రలో భాగంగా వాళ్ళు బోట్లు వేసుకోవడానికి వీలైనటువంటి ఈపురుపాలెం స్ట్రైట్ కట్ ని వాళ్ళు పూర్తి చేశారు. మేము డిమాండ్ చేస్తా ఉంది, ఎవరైతే ఈ స్ట్రైట్ కట్ ని పూర్తి చేశారో వాళ్ళ మీద తక్షణం పోలీస్ వాళ్ళు కేసు ఫైల్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు ఇచ్చారు వాళ్ళకు? ఎస్ఐండ్ భూమి అట ఇది. ఇది ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమిని జూన్ 22వ తేదీన 2024 సంవత్సరంలో పట్టా ఇచ్చారు, డీకే పట్టా. మేము అడుగుతున్నాం, డీకే పట్టా ఎందుకు ఇస్తారు, ఏ పర్పస్ తో ఇస్తారు, ఎంత ఇస్తారు? 3.5 ఎకరాలు పట్టా ఇస్తే ఆయనకి బహుమానాలు ఇచ్చారట. ఎవరిస్తారండి ప్రభుత్వ భూమిని బహుమానం? ఇది ప్రభుత్వ భూమి అవునా కాదా? ఈ ప్రభుత్వ భూమిని ఈ రోజు ఎస్ఐండ్ భూమి అని చెప్తున్నారు.
ఈ అసైన్డ్ భూమి అసైన్ చేయడానికి ఏ పర్పస్తో మీరు అసైన్ చేయాలో ఈరోజు రెవెన్యూ అధికారులు చెప్పాలా? దయచేసి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు చదువుకున్నటువంటి చదువులతో విజ్ఞతతో ఆలోచించమని చెప్పేసి మేము అడుగుతున్నాం. మిమ్మల్ని ఈరోజు రాజకీయ నాయకులు చెప్పినట్లు చెప్పేటటువంటి ఆ బుర్రని వాళ్ళకి తాకట్టు పెట్టి ఆ చిప్పు వాళ్ళ చిప్పు పెట్టుకొని మాట్లాడొద్దు అని చెప్పేసి మేము కలెక్టర్ గారికి అడుగుతా ఉన్నాం. ఇది పట్టా భూమో కాదో మేము నిజ నిర్ధారణ కమిటీ వేసి తేలుస్తామని చెప్పేసి చెప్పడానికి, ఇది ప్రభుత్వ భూమి అసైన్ చేస్తే ఇక్కడ స్ట్రైట్ కట్ ఉంటే ఈ స్ట్రైట్ కట్ ను పూర్తి చేసి భూమి అంతా నాది అంటే ముందు ఆ తప్పుడు పట్టాలు ఇచ్చినటువంటి రెవెన్యూ అధికారుల మీద కూడా కేసులు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా అని మేము అడుగుతున్నాం. అందువల్ల మీరు నిజ నిర్ధారణ కమిటీ పేరుతో బూటకం చేయడానికి పూనుకున్నారా?